నిదానంగా కొట్టుకోండి అంటే ఏ సార్లు కాస్త నిదానంగా కొట్టుకుంటే 10 నుంచి 20 రోజుల మధ్యలో గ్యారంటీ పురుగు కనపడదు. అసలు ఎలక్ట్లో గొప్పతనం. రేటు పోయినా కానీ 1700 1600 అవుతుంది. మరి రేటు పోయినా కానీ ఈ 3 సార్లు కొట్టినా మరి మన స్కూల్ 700 అవుతుంది. ఆయన వచ్చి ఎకరానికి కొట్టాలంటే 600 అడుగుతుండు. మనం అంత కూలీని పెట్టి ఎకరన్నరే కొడుతుంటాం. ఎకరన్నర కొట్టినప్పుడు మరి మన కూలి జరిగిపోతుందిగా. ఇదైతే 15 రోజులు నుంచి 20 రోజులు కూడా వస్తుంది. 20 రోజులు దీనికి చేనికలు చూసే పని లేదు. ఇవాళకి వచ్చేసి నెల 2 సార్లు వారం వారమే వారంలోనే మళ్ళీ కొట్టకపోతే మళ్ళీ కొట్టింది. 2 సార్లు కొడితే ఆయనకి 1400 రూపాయలు అదైంది. 400 ప్లస్ 300 700 అయింది. దాంట్లో మళ్ళీ సాపు ఒకటి కలిపిను, ఇంకేందో మళ్ళీ నలుపు రావాలని కలిపిను. ఈ ఇదిగా ఎలక్ట్ కొట్టడం వల్ల అసలు చేను నల్లగా ఉంది. ప్లస్ వచ్చేసి మళ్ళీ 15 రోజుల దానికి చూసే భయం లేకుండా ఉంది. వారానికి వచ్చి చూసినాం, చేలో ఏడని చూస్తే ఎక్కడ కనపట్ల అసలు. ఏ చూసినా కానీ పురుగు తిన్న దాడ కనపట్ల. అంతకుముందు తినే తప్ప ఇప్పుడు తిన్న ఏడ కనపట్ల. నెంబర్ 1గా గ్రోత్ ఉంది ఖచ్చితంగా. ఇప్పుడు వచ్చే హాయ్ ఫ్రెండ్స్, నా పేరు వచ్చేసి Perugu Saidulu, ఖమ్మం జిల్లా కొణిజర్ల మండలం చిట్టిపూడి గ్రామం. నేను గత 10 సంవత్సరాలు బట్టి వ్యవసాయం చేస్తూనే ఉన్నా, మొక్కజొన్న వేస్తూనే ఉన్నా. కానీ ఈ సంవత్సరం వచ్చేసి పురుగు ఎక్కువ తగిలింది నాకు. పురుగు తగలడం వల్ల 15 రోజు ఒకసారి మందు కొట్టినా, మళ్ళీ 25 రోజు మందు కొట్టినా పెద్దగా సావలేదు. సావపోతే మాకు ఇండోపిల్ కంపెనీలో పనిచేసే పిల్లగాళ్ళు వచ్చి మా చేనికెళ్ళి చూశారు. రమ్మంటే ఫోన్ చేస్తే వచ్చారు, చూశారు. చూసి ఇండోఫీల్ కంపెనీ ఎలక్ట్ కొడతామని అడిగారు. కొడతానని చెప్పిన, కొడతానని చెప్తే అయితే ఎంత కొట్టాలి ఏంది డోస్ అడిగితే, నువ్వు డ్రాపు చుక్కలో మంచిగా కూలలు పెట్టి చుక్కలు వేపిస్తే వేపించగలుగుతావు అంటే వేపిలేనన్నా. చుక్కలు వేపిస్తే మాత్రానికి 25 ml సరిపోద్ది ఎకరానికి వచ్చేసి చుక్కలు వేపిస్తే. అదేవిధంగా నువ్వు ఛార్జీ పంపుతో కొడితే మాత్రానికి ఎకరానికి వచ్చేసి 35 నుంచి 33 ml కావాల్సి వచ్చింది. అయితే నువ్వు ఎట్లా కొడతావు ఎట్లా కొడతావు అని చెప్తే నేను ఛార్జీ పంపుతో కొడతానని చెప్తే ఎంత పొలం అని అడిగారు. ఎకరన్నర అని చెప్పి నేను 50 ml నాకు బుడ్డి ఇచ్చారు. ఇది వచ్చేసి 50 ml బుడ్డి. దీంతో పాటు ఏం కలపాలంటే మొక్కజొన్న చేలోకి వచ్చి వాళ్ళు చూశారు, కొంచెం ఎరుపు ఉంది, అరకిలో కొట్టు అవుతారు, అరకిలో కొట్టు అన్నారు. అయితే తెగుళ్ళు పోతాయి, మొక్కజొన్న నీట్గా ఉంటది అని చెప్పారు వాళ్ళు. సరే అని నేను తెచ్చి ఎలక్ట్ ఛార్జింగ్ పంపుతో కొట్టినా నేను. అయితే కూలోళ్ళకి మాకు ఇబ్బంది అయ్యి కూలోళ్ళు దొరకట్లేదు డ్రాపింగ్ వేయాలంటే. ఇది నేను ఛార్జింగ్ పంపుతో కొడితే మాత్రానికి ఇప్పుడు మాకు 12 రోజులు అవుతుంది చేనుకు వచ్చేసి కొట్టినా. చూస్తే చేలో ఎక్కడా పురుగు కనపట్లేదు. ప్రతి ఒక్కటి కూడా అవతారు కూడా మంచిగా పనిచేసింది. చూడు ఎక్కడైనా పురుగు కనపట్లేదు, మంచి నీట్ కనపడుతుంది, మొక్కజొన్న నీట్ కనపడుతుంది. అందుకోసమని ఎందుకంటే కొట్టాల్సిన మందు అని మాకు అర్థమైంది. ఎలక్ట్ ఇండోఫీల్ కంపెనీ అంటే నెంబర్ 1 కాబట్టి ఈ మందు కొట్టడం వల్ల మాకు వాళ్ళు చెప్పడం అయితే మాకు డ్రాపింగ్ అయితే 25 రోజులు 30 రోజులు కూడా పనిచేసిద్ది అన్నారు. ఏమంత టైం లేక కూలోళ్ళు దొరక మేము వచ్చేసి ఛార్జింగ్ పంపుతో నేనే సాలు సాలు తిరిగి కొట్టుకుంటే నెంబర్ 1గా అవుతుంది 12 రోజులు ఇవాళకి.